హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత కలుషితమైనటువంటి క్యాపిటల్ ఢిల్లీ. మన భారతదేశ రాజధానిగా ఉన్నటువంటి ఈ ఢిల్లీ నేడు ప్రపంచంలోనే అత్యంత కలుషితమైన క్యాపిటల్గా ప్రపంచం దృష్టిలో ఈ దరిద్రపు పేరును నమోదు చేసుకున్నది. అసలు ఢిల్లీ ఇంతటి కాలుష్యవంతంగా మారడానికి కారణాలు ఏంటి? దేశంలో ఎన్నో విధాలైనటువంటి మహానగరాలు ఉన్నప్పటికీ ఒక్క ఢిల్లీలో మాత్రమే ఇంతటి కాలుష్యం ఎందుకు నమోదవుతున్నది? దీని వెనుక ఉన్న అసలు నిజాలు ఏంటి? ఈ కాలుష్యాన్ని మనం తగ్గించగలమా? ఇలాంటి అంశాలన్నింటినీ ఈ వీడియోలో ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. రీసెంట్గా లాన్సెట్ అనే ఒక సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం మీకు ఎలాంటి స్మోకింగ్ అలవాట్లు లేకున్నప్పటికీ జస్ట్ ఢిల్లీలో నివసిస్తే చాలు, మీరు ఇరవై మూడు సిగరెట్లు తాగినట్లు లెక్క అని అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ను ప్రపంచానికి పరిచయం చేసింది. మరి ఈ స్థాయిలో ఢిల్లీలో పొల్యూషన్ పెరగడానికి కారణాలు ఒకసారి చూస్తే వాటిలో మొదటిది Stuble burning. ప్రధానంగా ఢిల్లీ చుట్టుప్రక్కల రాష్ట్రాలైన పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో అక్కడ ఉన్నటువంటి నీటి సౌకర్యాల మూలంగా వరి అనేది చాలా బాగా పండుతుంది. ఇలా పండినటువంటి వరిని వారు ధాన్యాన్ని సేకరించి చివర్లో మిగిలినటువంటి వరిగడ్డి లేదా చెత్తను మాత్రం వారు కొన్ని విధాలైన అవివేక చర్యల మూలంగా సులభంగా ఉంటుందన్న ఒక చిన్న కారణంతో వారు వాటిని తగలబెడుతున్నారు. ప్రధానంగా అదే గడ్డిని మన నార్త్ ఇండియాలో అయితే పశువులకు మేతగానో లేదా కొన్ని విధాలైనటువంటి ఎరువులుగానో ఉపయోగిస్తారు. కానీ ఈ నార్త్ ఇండియాలో మాత్రం వారు అవివేకపు చర్యల మూలంగా దాన్ని తగలబెట్టడం వల్ల అక్కడ తగలబెట్టినటువంటి గడ్డి పొగ అనేది ఢిల్లీని ఆవరించి ఢిల్లీని అత్యంత దారుణంగా విషవాయువులుగా మారుస్తున్నది. దీన్ని అరికట్టాలంటే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి రైతుల్లో చైతన్యం తీసుకుని వచ్చి ఈ గడ్డిని పశువులకు దానాగానో లేదా ఎరువుగానో ఉపయోగించేలా లేదా కొన్ని విధాలైనటువంటి యంత్రాల సహాయంతో ఆ గడ్డిని వర్మి కంపోస్ట్ రూపంలో మార్చి మరలా పంటకు ఎరువుగా వాడే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇలా చేస్తే కొంతైనా ఢిల్లీ కాలుష్యం తగ్గే అవకాశం ఉంది. ఇక సెకండ్ రీజన్ వాహనాల కాలుష్యం. ప్రధానంగా అక్కడ దేశ రాజధాని అయిన కారణంగా అక్కడ చాలా ఎక్కువ వాహనాలు ఉండడం వల్ల వాటి మూలంగా వచ్చే లేదా విడుదలయ్యే విషవాయువులు ఢిల్లీని చాలా చాలా దిగ్భ్రాంతపరుస్తున్నాయి. ప్రధానంగా వారు ఎక్కువగా పెట్రోల్, డీజిల్ మరియు వివిధ రకాలైనటువంటి కార్బన్ సంబంధిత ఆయిళ్లను ఉపయోగించడం మూలంగా వాటి వల్ల విడుదలయ్యే కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్లు మానవుల యొక్క శ్వాస వ్యవస్థలను చాలా తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి.
ఈ కాలుష్యం మూలంగానే రెండు వేల ఇరవైలో ఒకానొక క్రికెట్ మ్యాచ్లో అప్పటి శ్రీలంక ఆటగాళ్ళు మ్యాచ్ ఆడేందుకు చాలా చాలా ఇబ్బందులు పడి ఏకంగా ముఖానికి మాస్కులు వేసుకొని ఆట ఆడాల్సిన దుస్థితి అప్పుడు ఏర్పడింది. ప్రధానంగా ఈ కాలుష్య వాయువుల నుండి ఢిల్లీని రక్షించాలంటే మాత్రం అక్కడి గవర్నమెంట్ అక్కడ కొన్ని సరికొత్త రూల్స్ను పాస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు వాడేటటువంటి కర్బన సంబంధిత ఆయిళ్ల బదులు ప్రకృతి సంబంధిత ఆయిళ్లను ఇంధనాలుగా వాడాలి. వాటిలో ప్రధానంగా చెప్పుకోదగినవి సిఎన్జి మరియు హైడ్రోజన్ సంబంధిత ఆయిళ్లను వాడితే కొంత కాలుష్యం అనేది తగ్గించవచ్చు. అంతేకాకుండా ఈ కాలుష్యానికి చెక్ పెట్టే నేటి ఆధునికమైన పద్ధతి ఆధునికమైనటువంటి విద్యుత్ వాహనాలను ఎక్కువగా అక్కడ అమల్లోకి తీసుకురావాలి. ఇలా చేస్తే కూడా చాలా వరకు కాలుష్యం అనే వాటిని నివారించవచ్చు. ఇక మూడో రీజన్ ఫ్యాక్టరీలు. ఢిల్లీ దేశ రాజధాని అవ్వడం మూలంగా సహజంగానే అక్కడ ఎక్కువగా ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇక ఈ ఫ్యాక్టరీలు చాలదన్నట్లు చుట్టుప్రక్కల ఉన్నటువంటి గురుగ్రామ్, నోయిడా మరియు కాన్పూర్ వంటి కొన్ని విధాలైనటువంటి పట్టణాల మూలంగా అక్కడ చుట్టుప్రక్కల చాలా వరకు ఫ్యాక్టరీలు వెలిశాయి. ఇక వీటన్నింటి నుండి వచ్చే చెడు వాయువులు కొన్ని విధాలైన వ్యర్థాల మూలంగా అవన్నీ ఢిల్లీ చుట్టూ అలుముకొని ఢిల్లీ కాలుష్యంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నది. ఇంతేకాకుండా ఢిల్లీలో ఇప్పటికే చాలా విధాలైనటువంటి పరిశ్రమలు శృతిమించిపోయాయి. వాటన్నింటినీ వీలైనంత వరకు అమల్లోకి ఆచరణలోకి సాధ్యమైతే కొన్నింటిని వేరే చోట్లకు మార్చాల్సిన అవసరం ఉంది. ఒకవేళ అవి అత్యంత అవసరము అని అయితే వాటికి కొన్ని రకాల అవధులు మరియు కొన్ని రకాలైనటువంటి ఈక్వేషన్స్ను వాటికి అమల్లో ఉండేలా కొన్ని కఠిన నిబంధనలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇక మూడవది, ఢిల్లీలో చాలా వరకు పబ్లిక్ వెహికల్స్ అనేవి చాలా ఎక్కువగా తీసుకురావాలి. ఇలా గనుక తీసుకుని వస్తే చాలా వరకు ప్రైవేట్ వెహికల్స్ అనేవి మూతపడతాయి. ఇలా చేయడం వల్ల కూడా చాలా వరకు కాలుష్యం తగ్గించవచ్చు. అంతేకాకుండా కొన్ని యాక్సిడెంట్లకు కూడా చెక్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా ప్రైవేట్ వెహికల్స్ ఎక్కువగా పెరిగిపోవడం కూడా ఢిల్లీ కాలుష్యానికి ఒక కారణం. ఇంకా భయంకరమైన కెమికల్స్ విడుదల చేసేటటువంటి ఫ్యాక్టరీలను వీలైనంత వరకు తగ్గించడమో లేదా వాటికి కఠినమైన నిబంధనలు పెట్టడమో చేయాలి. ఇంకా కొన్ని విధాలైనటువంటి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజల్లో చాలా వరకు ఈ పొల్యూషన్పై అవగాహన కల్పించాలి. లేదంటే రానున్న రోజుల్లో అస్సలు ఢిల్లీలో నివసించలేరు. ప్రధానంగా ఢిల్లీలో ఉన్నటువంటి ఎన్నో విధాలైన వారసత్వ కట్టడాలను ఇప్పటికే ప్రపంచం మొత్తం ఆకర్షించింది. ఒక విధంగా ఈ కాలుష్యమే గనక రానున్న రోజుల్లో ఎక్కువైతే అసలు ఢిల్లీ రాజధానిగా కూడా పనికిరాదు.
రాజధానిగా అటుంచితే కనీసం ఢిల్లీలో అడుగు పెట్టాలంటేనే విదేశీయులు భయపడతారు. దీని మూలంగా భారత్ యొక్క జీడిపి కూడా చాలా చాలా తగ్గిపోతుంది. అందువల్ల అంత దూరం వెళ్ళక ముందే చాలా విధాలైన చర్యలు తీసుకోవాలి. లేదంటే ఫ్యూచర్లో మనం చాలా చాలా ఇబ్బందులను ఫేస్ చేయాల్సి వస్తుంది. ప్రధానంగా ఇప్పటికే చాలా రకాలైనటువంటి కాలుష్య సూచికల ప్రకారం పిఎం టూ పాయింట్ ఫైవ్ కన్నా కూడా ఎక్కువ కాలుష్య స్థాయిలు అక్కడ ఏర్పడుతున్నాయి. ఈ విధమైన కాలుష్య స్థాయిలు ప్రపంచంలో మరే నగరంలో నమోదు కావడం లేదు. మరి ఇంతటి దారుణమైన కాలుష్యం దేశ రాజధాని అయిన ఢిల్లీకి రావడం నిజంగా చాలా చాలా బాధాకరమైన అంశం. ఇందు మూలంగా చాలా వరకు విదేశీ కంపెనీలు కూడా ఢిల్లీని ఆకర్షించడానికి ఇబ్బంది పడడంతో పాటు అసలు మన దేశం నుండి కూడా వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకు వీటికి వీలైనంత వరకు సరైన పరిష్కారాన్ని రూపొందించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.